హాయ్ వ్యూవర్స్, మనం ప్రజెంట్ చూస్తుంది అయితే 3BHK flat. మనకి ఇది ఫ్లోర్కి అయితే ఒకటే ఉంటుంది, ఈచ్ ఫ్లోర్కి సింగిల్ ఫ్లాట్ ఉంటుంది. మనకు ఇది డోర్ అయితే మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, చూసుకోవచ్చు. మీకు ఇదంతా అయితే ముందు బాల్కనీ ఎంట్రీ వస్తుంది, అటు సైడ్ అయితే స్టెప్స్, పక్కన లిఫ్ట్ వస్తుంది. మనకు ఈచ్ ఫ్లోర్ ఒకటే ఫ్లాట్ ఉంటుందండి. మీకు చుట్టూ కూడా Residential ఏరియానే, బిల్డింగ్స్ అయితే ఉన్నాయి అన్నీ చూసుకోవచ్చు. నేను లొకేషన్ డీటెయిల్స్ అవన్నీ SFT ఎంత వస్తుంది వన్ బై వన్ చెప్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఆల్మోస్ట్ డీటెయిల్స్ అన్ని ఇస్తాను నేను. మనకి ఇది లొకేషన్ వచ్చేసి మనకు మియాపూర్ రోడ్కి అయితే ఉంటుందండి. Miyapur road Coca Cola company near by వస్తుందండి. కోకోకోలా రోడ్కు దగ్గర వస్తుంది. చూడొచ్చు. మనం చూస్తుంది అయితే హాలు. మనకి ఇది 1800 SFTలో అవుతుంది, 1800 స్క్వేర్ ఫీట్ ఉంటుంది. చాలా స్పేషియస్గా వస్తుంది, చాలా స్పేస్ వస్తుంది. ప్లాట్ మాత్రం చాలా నీట్గా ఉంది, చూసుకోవచ్చు. ఇది హాలు. ఇటంతా అయితే మీకు అటు డైనింగ్ ఏరియా, లెఫ్ట్ సైడ్లో కిచెన్ వస్తుంది. మనకు 1800 SFTలో అవుతుంది. ఈచ్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ ఉంటుంది. మనకు 5 ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది. 5 ఫ్లోర్స్ మనకి ప్రజెంట్ అయితే సెకండ్ థర్డ్ ఫ్లోర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. 2 Flats అయితే ఉన్నాయి మనకి ఇందులో. మనకు అటు సైడ్ రోడ్డు సైడే బాల్కనీ వస్తుంది, చూపిస్తాను. మనకి ఇది ఓపెన్ కిచెన్ టైప్ ఇచ్చారు, చూసుకోవచ్చు. మనకి ఇది అది వచ్చేసి వాష్ ఏరియా, ఇది కిచెను. ఇటు సైడ్ ఇది balcony, road side balcony. మీకు ఫ్రంట్ అయితే ఇది రోడ్డే, మీకు 30 ఫీట్ రోడ్స్ అయితే ఉంటాయి. చూసుకున్నట్లయితే చుట్టూ అయితే బిల్డింగ్సే ఉన్నాయి. మనకు నియర్ మనకు మియాపూర్ నుంచి బాచుపల్లి వెళ్తుంటే కోకాకోలా కంపెనీ వస్తుందండి. కోకాకోలా కంపెనీ నుంచి పక్కనే వస్తుంది. మనకి ఇది ఆ మియాపూర్ టు బాచుపల్లి హైవేకి అయితే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. 200 మీటర్స్ ఉంటుంది. మనకు చాలా లోపలికి అయితే ఏముండదండి. మనకు ఆ 200 ఫీట్కి అయితే, 200 ఫీట్ రోడ్కి అయితే జస్ట్ ఒక 200 మీటర్స్ ఉంటుంది అంతే. చూసుకోవచ్చు. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్. మీకు వెంటిలేషన్ పరంగా అయితే ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. చూసుకున్నట్లయితే మీకు ఇందులో అటాచ్డ్ టాయిలెట్ ఇది చూస్తుంది. మనకి ఎగ్జాక్ట్లీ ల్యాండ్ మార్క్ కూడా మనకు ఇక్కడ Miyapur bus depot near by వస్తుంది. లేదంటే ల్యాండ్ మార్క్ ఇంకొకటి వచ్చేసి Coca Cola company near by వస్తుందండి. మనకు మియాపూర్ ఎక్స్ రోడ్ నుంచి మనకు జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ 2.5 కిలోమీటర్స్ లోపు వస్తుంది. మనకు మెయిన్ రోడ్ నుంచి మియాపూర్ ఎక్స్ రోడ్ నుంచి అయితే ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది. మనకి ఇది కామన్ టాయిలెట్. మనకు 2 బెడ్రూమ్స్లో అయితే అటాచ్డ్ టాయిలెట్ ఉంటుంది.
ఒకటైతే నార్మల్గా కామన్ టాయిలెట్ వచ్చారు. 3 బెడ్రూమ్స్, మనకు త్రిపుల్ బెడ్రూమ్ ఇది చూస్తుంది అయితే. మనకు ప్రజెంట్ అయితే ఇందులో సెకండ్ థర్డ్ ఫ్లోర్లో అయితే 2 Flats అయితే అవైలబుల్ ఉన్నాయి. నేను అవన్నీ డీటెయిల్స్, ఇంకా డీటెయిల్స్ వీడియోలో అర్థం కాకుండా ప్రైస్ అవన్నీ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మనకైతే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. చూడొచ్చు ఇది. ఇందులో కామన్ టాయిలెట్స్ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి. మీకు చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ వర్క్స్ అయితే అయిపోయాయి. చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసి ఇస్తారు. చూసుకోవచ్చు, హాల్ కానీ డైనింగ్ కానీ కిచెన్ కానీ స్పేషియస్గా ఉంది. మీకు ఇటు సైడ్ డైనింగ్ వస్తుంది, కిచెన్, బాల్కనీ వచ్చింది, రోడ్ సైడ్ బాల్కనీ వచ్చింది. వెంటిలేషన్ పరంగా అయితే ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. మనకి థర్డ్ బెడ్రూము, మనకి triple bed third bedroom same ఉంటుంది. పైన కూడా మీకు ఈచ్ ఫ్లోర్ అయితే ఒకటే ఫ్లాట్ ఉంటుంది, ఫ్లోర్కి సింగిల్ ఫ్లాట్. మీకు ఏమైనా డీటెయిల్స్ అర్థం కాకపోతే డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. కాల్ చేసి క్లియర్గా ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ అర్థం కాకపోతే కాల్ చేయొచ్చు. మీకు నచ్చితే కనుక ఒకసారి వచ్చే ముందు కాల్ చేసి రండి, మేము డైరెక్ట్గా చూపిస్తాము. నచ్చితే కనుక డైరెక్ట్ బిల్డర్ తోటి మాట్లాడిపిస్తాము. మనకు 1800 SFTలో వచ్చింది కాబట్టి చాలా స్పేషియస్గా వస్తుంది. మీకు 1800 SFT, మీకు Car Parking ఉంటుంది, దీనికి లిఫ్ట్ ఉంటుంది. అవన్నీ అయితే ఉంటే ప్రజెంట్ నీకు లిఫ్ట్ పెట్టలేదు, పెట్టిస్తారు. చిన్న చిన్న వర్క్స్ పెండింగ్లో ఉన్నాయి. మీకు వాటర్ పరంగా కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు, ఏరియాలో బాగుంది, వాటర్ ప్రాబ్లం అయితే లేదు. మీకు మళ్ళీ ఆ ప్రగతి మన బాచుపల్లి మియాపూర్ హైవేకి చాలా దగ్గర వస్తుందండి, 200 మీటర్స్లోనే వస్తుంది. మనకు హైటెక్ సిటీ వచ్చేసి జస్ట్ ఒక 8-9 కిలోమీటర్స్ వస్తుంది అంతే. మియాపూర్ ఎక్స్ రోడ్కి అయితే జస్ట్ 2 to 2.5 kilometres వస్తుంది. మీకు వీడియో నచ్చి కనుక చూడాలనుకుంటే మాత్రం వచ్చే ముందు కాల్ చేయండి, క్లియర్ డీటెయిల్స్ అయితే చెప్తాము. వచ్చే ముందు కాల్ చేసి వస్తే చూపిస్తాము కూడా డైరెక్ట్గా. ఒకసారి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు నోటిఫికేషన్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో ఆల్మోస్ట్ డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా నేను మిస్ అయితే కనుక కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తామండి. ఇంకా మీ దగ్గర ఏమైనా Flats సేల్ చేయాలనుకుంటే మాత్రం మా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి, మా ద్వారా సేల్ చేపిస్తామండి. Okay over, thank you for watching. మనకు 2 Flats అయితే అవైలబుల్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి.